వాసితం తద్వనం సర్వం సుపుత్రేణ కులం తథా అన్నారు పెద్దలు. ఒక అడవిలో లక్షలాది చెట్లు ఉంటాయి, కానీ ఆ చెట్లు నిరుపయోగమే. సువాసనలు వెదజల్లేటువంటి పుష్పాన్ని అందించగల ఒక్క చెట్టు ఉంటే చాలు, ఆ అరణ్యానికంతా అడవికంతా కూడా సువాసనతో సువాసన భరితమైపోతుందని చెప్పి పెద్దలు చెప్పారు. అటువంటి జీవితం నందమూరి తారక రామారావు గారు. కనుక ఆ తండ్రికి మరి ఒక్కసారి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, నాకు ఇంతటి చక్కటి అవకాశం, కేవలం ఒక కుల కులానికి సంబంధించినటువంటి కార్యక్రమం కాకుండా ఒక చక్కటి సేవా కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని నాకు అందిన అందించినటువంటి మరి కాకతీయ సేవా సమాఖ్య వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వెంకట్రామయ్య గారి మాధ్యమంగా భాగీరథ కెమికల్ వారికి కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.